నమస్తే సార్.
వాసుదేవరావు గారు.
చాలామంది ప్రాబ్లం లేకుండా ప్రాబ్లం ఉందని భయపడుతూ ఉంటారు. అంటే అది మీరు ఇందాక ఆవిడ అడిగారు కదా, మైండ్ వేరు బ్రెయిన్ వేరు అని. అంటే బ్రెయిన్కి వస్తే అది ఎలాగ ప్రాబ్లమే, మైండ్తో ప్రాబ్లం పడుతుంటారు. అంటే అది వాళ్ళకి ఎప్పుడో బిలీఫ్ గట్టిగా ఏర్పడడం వల్ల, లేకపోతే నెగిటివ్ ఆలోచనల వల్ల ఎక్కువ మైండ్తో బాధపడే వాళ్ళకి వాళ్ళు ఎరైజ్ చేసుకునేది ఏమైనా ఉంటుందా, లేకపోతే లాజికల్గా ఆలోచించి తీవ్రత తగ్గించుకోవడమేనా, ఇంకో మార్గం ఏమైనా ఉందా అని నాకు.
ఎరైజ్ అనేది లేదు. డేటాని ఇక్కడ ఎరైజ్ చేయలేము. కంప్యూటర్లో అయితే డిలీట్ చేయొచ్చు, ఫైల్ని ఫార్మాట్ చేసి మళ్ళీ లోడ్ చేయొచ్చు. ఇక్కడ అట్లా సాధ్యపడదు కాబట్టి కౌన్సిలింగ్. అయితే ఏమవుతుందంటే మర్చిపోవటం సహజం. ఎందుకు మర్చిపోవట్లేదు? దాన్ని రిపీటెడ్గా వస్తూ ఉంది, రిపీటెడ్గా థింక్ చేస్తున్నాం, అదే పదే పదే వస్తూ ఉంది. ఎందుకు వస్తుందంటే దాని పట్ల విపరీతమైనటువంటి attitude, either positive or negative. పాజిటివ్గా థింక్ చేయి, పాజిటివ్గా థింక్ చేయి అనటం వల్ల మనకి ఈ సమస్యలన్నీ వస్తున్నాయి. There is no positive, no negative. ఆ అమ్మాయి అక్కడ ఎన్ఐటి తిరుచిలో ఉంది. వాళ్ళ మదర్ ఏం చెప్తున్నా, ఆమెకు బాగోట్లే, డిప్రెషన్ ఉంది. రోజు I'm fine, I'm fine అని 6 టైమ్ టైప్ చేసి నాకు పంపు, అలా రోజుకు 6 టైమ్స్ పంపాలి అని చెప్పింది. ఇట్లా ఆమె పంపుతుంటే ఆమె బ్రెయిన్కి ఏం అర్థమవుతుంది? I'm fine అనుకుంటుందా కాదా? I'm fine అయితే అట్లా పంపాల్సిన అవసరమే లేదు కదా. సో పాజిటివ్ అనటం వల్ల నెగిటివ్ వస్తుంది. జాగ్రత్తగా అర్థం చేసుకో. ఈ భూమి మీద దాదాపు 830 నుంచి 900 కోట్ల మంది జనాభా ఉన్నారు. వీళ్ళలో 90% దాదాపు 800 కోట్ల మంది ఏదో ఒక దేవుణ్ణి బలంగా విశ్వసిస్తున్నారు కదా. యేసు ప్రభువును, లేకపోతే వినాయకుడిను, అల్లాను, సాయిబాబాను, వెంకటేశ్వర స్వామిను బలంగా విశ్వసిస్తున్నారు. వీళ్ళందరికీ సడన్లీ మిడ్ నైట్ కరెంట్ పోయి అమావాస్య నాడు చిమ్మ చీకటి అని అయిపోయింది. అప్పుడు ఆ చీకట్లో వీరికి దేవుడు ఉన్నాడని డౌట్ వస్తుందా, దెయ్యం ఉందనా? అందరికీ దెయ్యం ఉందని డౌట్ వస్తుంది. మరి దేవుణ్ణి కదా వీళ్ళు నమ్ముతుంది. బ్రెయిన్ అండ్ బాడీ దేవుణ్ణి నమ్మట్లేదు, తనను తను నమ్ముకుంటుంది. తను ఎవరి నుంచి ప్రొటెక్ట్ చేసుకోవాలి? దెయ్యం నుంచి. కాబట్టి ఆటోమేటిక్గా దేవుడు అనేది వస్తుంది. Negativity is the by product of positivity. దెయ్యము దేవుడి వల్ల వచ్చింది. నేను నాస్తికుణ్ణి, నేను నమ్మంది దేవుడు కదా, దెయ్యం ఎలా పోయింది? దేవుడు పోతే దెయ్యం ఆటోమేటిక్గా పోతుంది. దుష్టశక్తి యొక్క మూలము దైవశక్తి. మనం ఏమనుకుంటాం, దైవశక్తి వచ్చి దుష్టశక్తిని చంపేస్తుంది. ఇన్ని మిలియన్ ఇయర్స్ అయింది కదా, చంపకుండా ఏం చేస్తుంది? అసలు దేవుడి సృష్టిలో దెయ్యం ఎందుకు వస్తుంది? దేవుడికి పని పాట లేదా? తనకు వ్యతిరేకంగా ఒక శక్తిని పెట్టుకుని అవతారాలు ఎత్తుకుని చంపుకుంటా కూర్చుంటానికి అంత ఫూల్గా ఉంటాడు. మనము ఒకదాన్ని పాజిటివ్ అనటం వల్ల దానికి ఆపోజిట్గా నెగిటివ్ ఏర్పడిపోయింది.
ఎప్పుడు పోతుంది దుష్టశక్తి అంటే దైవశక్తి పోతే ఆటోమేటిక్గా దుష్టశక్తి పోతుంది. కాబట్టి పాజిటివిటీ ఒకదాన్ని విపరీతంగా గ్లోరిఫై చేయటం వల్ల దాని ఆపోజిట్ నెగిటివ్ అయిపోతుంది. ఐఐటి చాలా గొప్పదంటే ఐఐటి కొట్టకపోయినా వేస్ట్, లేకపోతే పెళ్ళి అవటం గ్రేట్ అంటే పెళ్ళి కాకపోతే వేస్ట్, లేకపోతే ఇలా బ్రతకడం గొప్పదంటే అలా బ్రతకలేకపోతే వేస్ట్. ఇలా ఒకదాన్ని పాజిటివ్గా గుంజటం వల్ల ఆపోజిట్ది వచ్చింది. పాజిటివ్గా గుంజింది వెనక్కి గుంజాలి, ఉయ్యాలు ఇటు ఎంత వెళ్తుందో అటు కూడా అంతే వెళ్తుంది. నాకు ఈ నెగిటివ్ వద్దు, ఓన్లీ పాజిటివ్, ఇంపాసిబుల్. జీవితంలో సంతోషం ఉంటుంది, బాధ ఉంటుంది, పెయిన్ ప్లెజర్ రెండు ఉంటాయి. మనకు ఒక్క మూమెంట్ కూడా పెయిన్ వద్దు, ప్లెజరే కావాలి మొత్తం, ఇంపాసిబుల్. అప్పుడు ఆ ప్లెజర్ కూడా పెయిన్ అయిపోతుంది. కాబట్టి రెండూ పోతాయి. మనం ఎంత ఎక్సైట్ అవుతుంటామో, ఎంత వా అది ఇది అంటున్నామో, చిన్నదానికి బాధపడుతుంటాం, దేనికి ఏమీ చెల్లించరు. మొన్న ఒక ఆవిడ, మా ఫ్రెండ్ ఒక ఆవిడ, ఆ ఆర్జీవీ బర్త్డే రోజు నేను ఆర్జీవీతో మాట్లాడేదాన్ని. నేను ఆమె చాలా ఆర్జీవీ చాలా గొప్పది, ఓకే అన్నాను. నేను మాట్లాడాను, ఏంటి మీకు ఆశ్చర్యం అనిపించట్లేదు? నాకేం లేదు. సో అలాగే మాట్లాడలేదన్నా తక్కువేం కాదు నాకు. ఒక ఆయన ఇల్లు చూపించాడు, ఇది అక్కడి నుంచి తెప్పించా ఈ టైల్స్ అని. నేను ఓకే అంటున్నాను. ఏంటి సార్ మీరేమి రియాక్ట్ అవ్వట్లేదు? ఈలోపు ఒక అమ్మాయి 9th class అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయికి సేమ్ వా uncle super uncle super అంటుంది. ఆవిడంత బాధపడుతుంది. కాబట్టి ఇటు ఎంత ఎగిరి పడితే అంత ఇటు కూడా అంతే పోతుంది. ఎన్లైట్మెంట్ అనేది ఓన్లీ బాధను తీసుకుపోదు, సంతోషాన్ని కూడా తీసుకుపోతుంది. రెండూ లేకుండా ప్రశాంతత, వీలైనంత ప్రశాంతత, అది కూడా వీలైనంత, కంప్లీట్ ప్రశాంతత ఉండదు. వీలైనంతగా ఉన్నదాన్ని యాక్సెప్ట్ చేస్తే that is enough. అప్పుడు మన బ్రెయిన్ 100% పనిచేస్తుంది, అప్పుడు రిజల్ట్స్ ఆటోమేటిక్గా వస్తాయి, అంతే కదా. ఇప్పుడు సమాజం నేను ఏమనుకుని చెప్తున్నానో అనవసరం, వాళ్ళకు ఉపయోగపడితే రిజల్ట్స్ వస్తాయి. వాళ్ళకు ఉపయోగపడాలని నా బ్రెయిన్ 100% పనిచేయాలి. ఈ లోపల సగం ఏమో దాని మీద డౌటు, దీని మీద డౌటు, వాళ్ళ మీద కోపం, వీళ్ళ మీద కోపం, బ్రెయిన్లో ఆడుతుంది అనుకోండి, బ్రెయిన్ షట్ డౌన్ అయి ఉంటుంది. ఒక 10% నేను వాడగలుగుతున్నాను బ్రెయిన్, మిగతాదంతా వేరే దాంతో ఫిల్ అయిపోయింది. బ్రెయిన్ అయితే 100% చేస్తుంది, కానీ వేరే వర్క్స్ చెప్పేసాను మనం. అప్పుడు పెర్ఫార్మెన్స్ తక్కువ ఉంటుంది. ఆటోమేటిక్గా మీరు తక్కువ ఉపయోగపడినప్పుడు ఇది ఒక వేస్ట్ Psychologist అని సర్టిఫికేట్ ఇస్తారు కదా. కాబట్టి పాజిటివిటీని తగ్గిస్తే నెగిటివ్ తగ్గుతుంది, రైట్?